అమ్మా నాన్న పెళ్ళి ఆల్బమ్ చూసినప్పుడు, ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఆల్బమ్ చూపిస్తూ ఉంటాం. చూపించినప్పుడు అమ్మా నాన్న చూపిస్తున్నారనుకోండి, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మనం కూడా ఆ ఆల్బమ్ చూస్తూ ఏమంటాం? నేనెక్కడున్నాను ఈ ఫోటోలో అని అడుగుతాం. అవునా కదా? మనకి ఉండాలి అని ఒక కోరిక. ఎలా ఉంటాం? అమ్మా నాన్న పెళ్లిలో ఉండలేం. కాబట్టి తర్వాత ఏం చేస్తాం? వాళ్ళకి షష్ఠి పూర్తి చేసుకుని, లేదా ఇంకా 80 ఏళ్లకో 82 ఏళ్లకో సహస్ర చంద్ర దర్శనం చేసి, అప్పుడు వాళ్ళిద్దరూ మళ్ళీ మాలలు మార్చుకుంటే మనం పక్కన నిలబడి ఫోటో తీయించుకుని, పిల్లలు మేము కూడా అమ్మా నాన్న పెళ్లిలో ఉన్నాము అని మరిసిపోతాం. అవునా కాదా? ఈరోజు జరుగుతూ ఉండే కార్యక్రమం అటువంటిదే. అమ్మా నాన్నల వివాహం జరుగుతోంది, పిల్లలం మనమంతా చేరాం ఇక్కడ. ఆది దంపతుల వివాహం మనం ఎక్కడ చూశాం? మనం ఎలా చూడగలం? ఎప్పుడో ఏదో యుగంలో జరిగిపోయింది కదా. అందువల్ల మన కోరిక ఆ ఆది దంపతుల ప్రపంచ మాతా పితరౌ ప్రాంచౌ జాయాపతి స్తుమహ, ఆ అమ్మవారు తపస్సు చేసి స్వామిని పొందింది అని ఇప్పుడు చెప్తున్నారు కదా, చాలా చక్కటి మాట. పరస్పర తపస్సంపత్ ఫలాయిత పరస్పరౌ ప్రపంచ మాతా పితరౌ ప్రాంచౌ జాయాపతి స్తుమహ. వాళ్ళు ప్రపంచానికి తల్లిదండ్రి ఆది దంపతులు. ఎట్లా కలిశారు అని ఇద్దరూ తపస్సు చేసి కలిశారు. శివయ్య ప్రేమమూర్తి, ప్రపంచానికి లోకానికి ప్రేమను నేర్పినవాడు భగవంతుడు. సతీ వియోగంలో ఆయన ఎంత దుఃఖించారు ఒకసారి మనం ఆ కథని గుర్తు చేసుకుంటే, ఆ అమ్మవారి శరీరాన్ని భుజం మీద వేసుకుని తిరిగారండి ప్రపంచమంతా, అంత ప్రేమ. ఆ తరువాత మళ్ళీ నాకు వివాహం వద్దు అని, అంటే దంపతులు ఎంత కలిసిమెలిసి ఉండాలి అన్యోన్యంగా అనేది భగవంతుడు మనకి నేర్పాడు, చేసి చూపించాడు భగవంతుడు. తరువాత నేను వివాహం వద్దు అని, అరే అయ్యా నువ్వు వివాహం చేసుకోకపోతే ఎలా, తారకాసురుడు ఉన్నాడు, వాడి సంహారం కావాలి అంటే కుదరదు, సతీ అమ్మవారే అని శివుడు ప్రతిజ్ఞ చేస్తే మళ్ళీ ఆ అమ్మవారే జన్మించి వచ్చారు పార్వతీదేవిగా. ప్రకృతిని కాపాడుకోమని ఆ అమ్మవారు ప్రకృతి పుత్రికగా వచ్చారు. గిరిజా అంటాం, గిరిజా కళ్యాణము అని పిలుస్తారు. గిరిజా అని అంటే ఆ కొండలకి అధిపతి హిమవత్ పర్వతం, ఆ హిమాలయుడికి అమ్మవారు జన్మించారు. ప్రకృతిని కాపాడుకోమని చెప్పారు ఆది దంపతులు కదా. ప్రకృతి ముఖ్యమయ్యా, ప్రకృతిని కాపాడుకోండి.
ఆ అమ్మవారు అప్పుడు అవతరించి వస్తే ఇద్దరూ తపస్సు చేశారు. ఆ ఇద్దరి తపస్సే ఇద్దరిని కలిపింది.